Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ నేను ఎంతో ఉపయోగపడే ఒక చక్కటి చిట్కాలు అనేటివి మీకు చెప్పబోతున్నానండి. అయితే మనం చాలా వరకు వంటింటి చిట్కాలు బాగా చెప్పుకుంటాం కదండి. వేస్ట్గా పడేయకుండా ఉండే వాటిని ఉపయోగించుకోవడం ఎలా అనే దాని గురించి నేను మీకు చెప్తూ ఉంటాను కదండి. టీ పొడి మనం ఇప్పుడైతే నేను ఫ్రెష్ టీ పొడి అయితే మీకు చూపిస్తున్నాను. మీరేం చేస్తారంటే మనం చాయ్ చేసుకుంటాం కదండి, చేసుకున్న తర్వాత ఆ టీ పొడి అనేది మనం ఏం చేస్తాం, పడేస్తాం. అలా పడేయకుండా టీ పొడిని వడగట్టిన టీ పొడిని ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. అందులో నేను ఒకటి మీకు చెప్తానండి. అయితే ఇక ఈ టీ పొడిని అయితే నేను ఫ్రెష్ తీసుకున్నాను కదండి. దీన్ని బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత దాన్ని వడగట్టుకోవాలి. అయితే టీ పొడి అనేది మనం వడగట్టుకుని ఫ్రెష్ తీసుకున్నా పర్వాలేదు, ఇలా తీసుకున్నా పర్వాలేదు, కానీ టీ పొడి బాగా మరిగి టీ పొడి రంగు అనేది వాటర్కి బాగా పట్టాలండి. అలాగని చెప్పి దగ్గర అయ్యే వరకు కూడా ఏం అవసరం లేదు, మామూలుగా చేసుకోవచ్చు. మనం ఏంటంటే ఏదైనా వేస్ట్ చేసేసి పడేసే ముందు అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎన్నిసార్లు ఉపయోగించుకోవచ్చు అనేది తెలుసుకుంటే మనకి ఏది కూడా వేస్ట్ కాకుండా మనం యూస్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది బాగా మరిగిపోతుంది కదండి, రంగు కూడాను టీ పొడి రంగు అనేది వాటర్కి బాగా పడుతుంది. నేను ఇప్పుడు ఇది ఫ్రెష్ తీసుకున్నాను కాబట్టి మళ్ళీ దీనిని చాయ్కైనా ఉపయోగించుకోవచ్చు, లేదా వేరే దేనికైనా సరే దీనిని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు పట్టీలు తోముకోవడానికి కానీ, దేవుడి సామాన్లు తోముకోవడానికి కానీ టీ పొడి అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చూసారు కదా, ఇది రంగు కూడా మారింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ఏ పనైనా చేయాలండి. వేడి మీద చేసామంటే చేతులు కాలుతాయి. ఎప్పుడైనా వంటగదిలో అనేది మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మనకి అంత మంచిది. కాబట్టి వంటగదిలో మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. కొందరు స్ప్రే బాటిల్ ఇప్పుడు దాన్ని వేసి ఈ డబ్బాలో తీసుకుంటున్నానండి. దీనిని చక్కగా వడగొట్టుకోవాలి. ఇక మా వీడియోలు కనుక మీకు నచ్చితే మా వీడియోలకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వడగట్టాం కదండి, వడగట్టిన దీనిలో కొద్దిగా వెనిగర్ వేసుకోవాలండి. ప్రతి ఒక్కరి ఇంట్లో వెనిగర్ ఉంటే వెనిగర్, లేదంటే నిమ్మ ఉప్పు, ఇవేవి లేవు అని మీరు అనుకుంటే సర్ఫ్ కానీ ఏదైనా వేరే ఏదైనా సరే వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను టీ పొడిలో వెనిగర్నే వేస్తున్నాను. వెనిగర్ అయితే బాగా యూజ్ అవుతుంది కాబట్టి నేను వెనిగర్ వేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో కొంచెం అంత కొబ్బరి నూనె కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెష్ కోకోనట్ ఆయిల్, ఇది మాత్రం నేను కొద్దిగా ఒక మూడు నాలుగు చుక్కలైనా సరే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా యాడ్ చేసుకొని, ఇప్పుడు ఇది ఏ విధంగా అంటే బీరువా అద్దాలు కానీ, లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ, లేదంటే ఫ్రిడ్జ్లు కానీ జిడ్డు పట్టేసి మురికి మురికిగా ఉంటే షైనింగ్, మెయిన్ షైనింగ్ ఉండవండి. అలా షైనింగ్ లేకుండా ఉండే వాటిని షైనింగ్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. చూసారా, ఫ్రిడ్జ్ మొత్తం మరకలు మరకలతో ఉంది కదండి. ఇప్పుడు దీనిని షైనింగ్ కోసం నేను ఇప్పుడు చేసిన లిక్విడ్ బాగా యూజ్ అవుతుంది. చాలామంది దగ్గర స్ప్రే బాటిల్ ఉంటుంది. ఆ లిక్విడ్ స్ప్రే బాటిల్లో వేసుకొని అయినా స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తోనైనా ఇదిగోండి ఈ విధంగా చేయండి. లేదు అనుకుంటే తడిబట్ట పెట్టైనా సరే శుభ్రం చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా రాసుకొని వీటన్నిటిని ఒక వైట్ క్లాత్ కానీ ఏదైనా మెత్తని క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా క్లీన్ అవుతుందండి. చూడండి, షైనింగ్ పోదు. అలాగే సర్ఫ్ ఎక్కువ వేసుకుంటే షైనింగ్ అనేది పోతుందండి. అందుకే నేను కొబ్బరి నూనె వేసాను. ఇదిగోండి ఈ విధంగా చూసారా మురికి ఎంతగా వస్తుంది. ఈ చిట్కా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you friends.